నా పేరు రుబీనా. మా డాడీ పేరు బాబా ఫక్రుద్దీన్. డాడీకి పెరాలసిస్ స్ట్రోక్ టైపు. సో అక్కడ గుంతకల్లో రైల్వే హాస్పిటల్లో ఇలా జరిగింటే రైల్వే హాస్పిటల్కి వచ్చాము. వచ్చి చూపించాక చూశారు 2 డేస్ పెట్టుకొని. మళ్ళీ థర్డ్ డే ఏమో అన్నీ ఇక్కడ స్కానింగు అంతా చేపియాలి అన్నట్టు ఇక్కడ సవేరా ఇక్కడ రాగానే అంత ట్రీట్మెంట్ ఇమీడియట్ లాగా బాగా ఫాస్ట్గా రెస్పాన్స్ అయ్యారు. డాక్టర్ గారు కూడా చాలా ఫాస్ట్గా జశ్వంత్ సార్ అని ఆయనే చూశారు. చాలా బాగా చూశారు. ఇంతకీ ఆయన చెప్పడం కూడా, మాట్లాడడం తీరు కూడా ఒకటిచ్చి నాలుగు సార్లు ఏదన్నా అడిగినా కూడా మేము చాలా మాకు క్లారిటీగా మాట్లాడారు, చెప్పారు. డాడీకి అయితే చాలా హ్యాపీ. ఇక్కడికి వచ్చి చూపించుకున్నాము. హెల్త్ గురించి బాగా చూశారు. ఏదైనా కూడా ట్రీట్మెంట్ కూడా బాగుంది. ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంది. సిస్టర్స్ అవరంతా చాలా మంది చాలా బాగానే చూసుకుంటున్నారు సార్. అసలు ఏ ప్రాబ్లం లేదు ఇక్కడ. అందరు ఏమో అన్నారు, ఇక్కడ వచ్చినాక మాకు తెలిసింది ఏమంటే హాస్పిటల్ సూపర్ చూశారు మా డాడీని. మేమైతే చాలా happy sir. Thank you very much.